ఉడికిపోతున్న రాష్ట్రం, కొనసాగుతున్న వడగాల్పులు, కొన్ని చోట్ల 45 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు. నేడు రేపు తేలికపాటి వర్షాలు కూడా. ఉష్ణతాపంతో రాష్ట్రం ఉడికెత్తిపోతుంది. అధిక ఉష్ణోగ్రతలకు వడగాల్పులు తోడైన తీవ్ర ఉష్ణోగ్రత అయితే పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే భారీగా వడగాల్పులు అయితే వేస్తూ ఉన్నాయి. అయితే ఉత్తర కోస్తాలో తేలికపాటి వర్షాలు అయితే పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు కొన్ని జిల్లాలు ఇవ్వడం జరిగింది. మంగళవారం విజయనగరం జిల్లాలో 22 మండలాలు, పార్వతీపురం మన్యంలో 11 మండలాలు, శ్రీకాకుళంలో 9 మండలాలు, అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండలంలో తీవ్ర వడగాల్పులు వేస్తాయని చెప్తున్నారన్నమాట. రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపిన దాని ప్రకారం తూర్పుగోదావరి 17, కాకినాడ 16, అనకాపల్లి 15, శ్రీకాకుళం 11, అల్లూరి సీతారామరాజు 10, ఏలూరు 9, కోనసీమ 7, విజయనగరం 4, పార్వతీపురం మన్యం 4, విశాఖపట్నం 4, ఎన్టీఆర్ 3, పల్నాడు 2, గుంటూరు జిల్లాలో ఒక మండలంలో, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలాల్లో కూడా వడగాల్పులు అయితే వేస్తాయని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా అయితే మనకు ఉత్తర కోస్తాలో తేలికపాటి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఈ రోజు రేపు ఉత్తర కోస్తాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే ఉందని వాతావరణ విభాగం అయితే తెలియజేసిందనమాట. అది దక్షిణ కోస్తా రాయలసీమలో ఉష్ణతాపం ప్రభావం అయితే చూపుతుందని, ఉక్కపోత అసౌకర్యంగా వాతావరణం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. సో చూసారు కదా, ఈ విధంగా ఈ జిల్లాలకు అయితే మనకి ఉక్కపోతలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఉడికిపోబోతుంది రాష్ట్రం అంతా కూడా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.